అభిమానులందరికీ శుభవార్తని అందించిన లావణ్య త్రిపాఠితో కలిసి ఒక ఎమోషనల్ సెలబ్రేషన్ చేసుకుంటూ అభిమానుల ముందుకు వచ్చేసిన ఉపాసన కొణిదెల. అయితే ఉపాసన కోసం అందరికీ తెలిసిన విషయమే, సేవా కార్యక్రమంలో పాల్గొంటూనే పర్సనల్ లైఫ్లో ఉన్న కుటుంబం కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది ఉపాసన. అయితే ప్రస్తుతం అంబానీ ఇంట జరుగుతున్న పెళ్లి సందడిలో రామ్ చరణ్తో కలిసి పాల్గొన్న విషయం తెలిసిందే. అటువంటి ఉపాసన అంత బిజీగా ఉన్నప్పటికీ లావణ్య త్రిపాఠి కోసం టైం అన్నది ప్రత్యేకంగా కేటాయిస్తుంది ఉపాసన. దానికి గల కారణం లావణ్య త్రిపాఠి షేర్ చేసుకున్న గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉపాసన కొణిదెల తల్లి కావడం కోసం పదేళ్ల పాటు తన కన్న కల, తన పడ్డ కష్టం వేరొక అమ్మాయికి రాకూడదు, వాటికి సంబంధించిన జాగ్రత్తలు చెబుతూ ఎప్పుడు సోషల్ మీడియాలో అవేర్నెస్ తీసుకొస్తూ ఉన్న ఉపాసన కొణిదెల ఇప్పుడు తన ఇంటిలోనే లావణ్య త్రిపాఠి షేర్ చేసుకున్న శుభవార్తపై తను ఎంతో ఆనందాన్ని తెలియపరుచుకుంటూ రావడంతో పాటు ఉపాసన కొణిదెల ఎక్కువగా నిహారిక కన్నా లావణ్యతోనే ఎక్కువగా క్లోజ్గా ఉంటుందని విషయాన్ని కూడా షేర్ చేసుకుంటూ రావడంతో పాటు అలాగే వెడ్డింగ్ సెలబ్రేషన్ అయినా పలు మెగా సెలబ్రేషన్ అయినా లావణ్యతోనే ఎక్కువగా ఉంటూ కనిపిస్తూ ఉంటుంది ఉపాసన. ప్రస్తుతం లావణ్య త్రిపాఠి షేర్ చేసుకున్న గుడ్ న్యూస్ పై అయితే ఉపాసన అయితే చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది.